ఓం శ్రీ గురు పరబ్రహ్మణే నమః. ఆధ్యాత్మిక జిజ్ఞాసులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. యోనిలోనే పుట్టి యోనిలోనే పెరిగి యోనిలోని తెరువు గానలేక యోని చూచి పరమయోగంబు మరిచెర విశ్వదాభిరామ వినురవేమ.
యోని అనగా పుట్టుకకు మూలస్థానము. ప్రతి జీవికి జన్మస్థానము గర్భమనే కాదు.
స్థానము యోనే. అది తల్లి దీనికి ఇంకో పేరు కూడా ఉంది, సర్వోత్పత్తికి మూలస్థానం అని, అంటే సర్వజీవరాశులకు మూలస్థానము అని. అదే ఈ ప్రపంచము ఉత్పత్తికి, ఈ ప్రపంచం ఆవిర్భావానికి మూల కారణమైన ఒక యోని ఉంది. అదే ప్రణవము, అంటే ఓంకారము. జగత్తులో అన్నింటికంటే ముందు ఓంకారమే ఉద్భవించింది అని మన పెద్దలు చెప్పారు. దాని నుండి పంచభూతాలు, ఆ పంచభూతముల కలయిక వల్ల సర్వజీవులు ఔషధులు పుట్టాయి. కావున ప్రణవమే పుట్టుకకు మూలస్థానమని గ్రహించారు మన పెద్దలు. ఆ ప్రణవము నుండే సర్వ ప్రపంచము ఉత్పత్తి చెందినది. ఆ ప్రణవమే ప్రపంచమనే, ఆ ప్రణవంలోనే ఈ ప్రపంచమంతా పెరుగుతుంది. అదే యోనిలో పెరుగుట అంటారు. ఆ ప్రణవమునకు అంతర్భూతమైన మన సస్వరూప మన సస్వరూపమైనటువంటి మన ఆత్మ, మనం మన ఆత్మను చూడలేకపోతున్నాము. ప్రపంచంలో అంతర్భూతంగా ఉన్న పరమాత్మను తెలుసుకోలేక, విశ్వం మొత్తం వ్యాపించి ఉన్న ఆ విశ్వేశ్వరుణ్ణి, ఆ విరాట పురుషుణ్ణి మనం తెలుసుకోలేక, యోని అనే ప్రణవ స్వరూపమైన అంటే శరీరం అనే యోనిని చూసి ఈ స్త్రీ పురుష లింగ భేదాల
యోనిని చూచి శరీర భావన చేత, ఈ కుంచితత్వం చేత, ఈ అజ్ఞానం చేత, ఈ మోహమాయ చేత పరమయోగమును వదిలి, పరమాత్మను చేరుకునే యోగాన్ని వదిలి మనం అజ్ఞానంలాగా బ్రతికేస్తున్నాం. కానీ సూర్యునికి మేఘాలు అడ్డు వస్తే సూర్యుడు మనకు ఎలా కనిపించడో అలాగా మన మాయ మనకు మన మనస్సుకి మాయ కమ్మి అసలు స్థితి మనం ఏంటి, మనం ఆత్మను
ఈ ఆత్మే ఆ పరమాత్మ నుండి వచ్చిందని
తెలుసుకోలేక అగమ్య గోచరమైన జీవితాన్ని మనం జీవిస్తున్నాము. దీనినే అజ్ఞానం అంటారు. ఈ సృష్టికి మూల కారణమైంది ఈ ఆత్మ. ఈ ఆత్మకు ఆవలున్నది పరమాత్మ. ఆ పరమాత్మని పొందితేనే మనకు ముక్తి అని తెలుసుకొని ఈ పరమ పదాన్ని, పరమ యోగంబును ఎవరైతే తెలుసుకుంటారో వారే ధన్యులు, వారే జ్ఞానులు, వారే ముక్తులు, వాళ్ళే గురువులు, వారే పరమాత్మ స్వరూపులు. ఓం శ్రీ గురుభ్యో నమః.